ఓం శుభంకర్యే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. నిఖిల శ్రేయోదాయని సర్వకార్యసిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. ఓం శుభంకర్యై నమో నమః. అమావాస్య తరువాత లక్ష్మీ కటాక్షాన్ని ఆగస్టు మాసంలో మిథున రాశి జాతకులు పొందుతారు. తద్వారా ఆనందదాయకంగా ఉంటుంది. కొంత పెద్ద మనసు చేసుకుని ప్రతి వ్యవహారములో కూడా ఆలోచనతో కూడుకుని నిర్ణయాలను తీసుకోండి. తొందరపాటు నిర్ణయాలు కొంత ప్రమాదాన్ని తెచ్చిపెడుతూ ఉంటాయి. అలాగే మిథున రాశి జాతకులు ఆరోగ్య విషయములో కూడా జాగ్రత్తలని పాటించాలి. మంచిగా శరీర వ్యాయామము చేయటము, ఉద్ధృత పడేటువంటి పనులు చేయకపోవటము మంచిది. అమావాస్య తరువాత నూతనముగా వివాహమైనటువంటి దంపతులకి సంతాన యోగ్యము ఉంటుంది. అంటే ఏక సంవత్సర కాలమైనటువంటి వివాహ దంపతులకి సంతాన యోగ్యం ఉంటుంది. తప్పనిసరిగా వివాహాది శుభకార్యాలకి హాజరవుతారు. ఇంట్లో శుభకార్యాలని నిర్వర్తిస్తారు. ఈ యొక్క ఆగస్టు మాసములో మిథున రాశి వారు సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి ఆరాధన చేయటం మంచిది. ముఖ్యంగా ఇంటి దేవుడు ఎవరు, మన ఇంటికి తరతరాలుగా మనం పూజిస్తున్నటువంటి దేవుడు ఎవరో తెలుసుకుని ఆ దేవుడిని స్మరించటము, ఆ దేవుడిని దర్శించటము, ఆ దేవాలయములో అన్నదానము చేయటము చాలా గొప్ప ఫలితాలని మిథున రాశి వారికి ఆగస్టు మాసంలో ఇస్తాయి. మీరందరూ కూడా సద్భావనతో సద్భక్తితో వీటన్నిటినీ కూడా ఆచరణ చేసుకుంటూ నవగ్రహముల యొక్క అనుగ్రహాన్ని పొందుతారని చెప్పి భావిస్తున్నాను. మిథున రాశి వారికి రవి మార్పు చేత పనులన్నీ కూడా అయిపోయినట్టుగానే ఉంటాయి, కానీ కొంత ఆలస్యముగా అవుతోంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుంటారు. ఉదయాన్నే బయలుదేరినప్పుడు ఇవాళ రిజిస్ట్రేషన్ ఉంటుంది అనుకుంటారు. ఏదో కారణం చేత అది వాయిదా పడుతుంది, క్యాన్సిల్ అవ్వదు. కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండండి. ఏ వ్యవహారమైనా సరే పదింటికి నిద్ర లేవాలనుకున్న వాళ్ళు ఏ పదకొండింటికో పన్నెండింటికో లేవచ్చు. ఏదైనా పూజ అనుకుంటే కొంత ఆలస్యం అవ్వచ్చు. ఆలస్యమే తప్ప పూర్తిగా క్యాన్సిల్ కాదు. తల్లిదండ్రుల యొక్క ఆరోగ్య విషయములో వైద్యులు చెప్పినటువంటి సలహాని పాటించండి. సొంత నిర్ణయాలను తీసుకోండి. మిథున రాశి జాతకులకి ఈ రెండు చాలా ముఖ్యమైనటువంటి విషయాలు. రవి మార్పు ధనాన్ని ఇవ్వచ్చును, మంచి ఆరోగ్యాన్ని ఇవ్వచ్చును, కానీ తొందరపాటు నిర్ణయాన్ని తీసుకునేటువంటి బుద్ధిని కూడా ఇస్తుంది. గురువులని అలాగే పెద్దవాళ్ళని గౌరవంగా చూడండి. అగౌరవపరిచేటువంటి పనులు చేయకండి. ముఖ్యంగా మనము కలియుగములో ఉన్నాం, అందున భారతదేశంలో ఉన్నాం. మన దేశానికి హాని కలిగించేటువంటి వ్యవహారాల యందు ఎవరూ కూడా దూరవద్దు. అది మనకు తెలియదు. ఇవాళ రేపట్లో ప్రతి విషయాన్ని కూడా చాలా మనము తక్కువగా ఆలోచిస్తున్నాం. కానీ మనము చేసేటువంటి కొన్ని పనుల చేతను, కొన్ని మెసేజ్ల చేతను, కొన్ని వీడియోల చేతను సమాజానికి ప్రమాదం. చాలామంది ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, ఫేస్బుక్ ఇత్యాది వాటిలలో తెలిసి తెలియక ఏదేదినో మాట్లాడుతూ ఎట్లాగొట్లా వాళ్ళకి వ్యూస్ పెంచుకోవాలనో లేకపోతే ఇంకొకటనో అనుకుని పెడదోవన వెళితే మన నుంచి సమాజానికి హాని. నిజమే, కొన్ని కొన్ని ఉన్నాయి, కానీ ఉన్న వాటిని గోప్యముగా ఉంచుకోవటం మంచిది. వాటిని అవసరమైన వాళ్ళు తెలుసుకుంటారు. మనం ఎందుకు చెప్పాలి? ఆ పాపం మనం ఎందుకు మూట కట్టుకోవాలి? కాబట్టి యూట్యూబ్ మార్గములో ఉన్నటువంటి వాళ్ళు, సోషల్ మీడియా మార్గంలో ఉన్నటువంటి వాళ్ళు తస్మాత్ జాగ్రత్త. ఓం శుభంకర్యే నమః. శ్రావణ మాసంలో అత్యంత విశేషమైనటువంటి రోజు, ఆఖరి రోజు సోమవతి అమావాస్య. ఇది సెప్టెంబర్ రెండవ తారీఖు సోమవారం రోజున వచ్చింది. ఈ యొక్క విశేషమైనటువంటి రోజున మన దేవాలయంలో నక్షత్ర హోమగుండపూర్వక మహాలక్ష్మీ యాగాన్ని మనం చేస్తున్నాం. అంటే ఇరవై ఏడు హోమగుండాలని మనం అక్కడ వేసుకుని ఒక్కొక్క హోమగుండము దగ్గర భార్యాభర్త భార్యాభర్త అంటే రెండు లేదా మూడు జంటలని కూర్చోబెట్టి లక్ష్మీ హోమము, శ్రీ సూక్త హోమాన్ని మనం ఆచరణింపచేస్తున్నాం. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనవచ్చు.
సెప్టెంబర్ రెండో తారీఖు సోమవారం ఉదయం తొమ్మిది గంటలకి ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. దీనికి ఒక యాభై మందికి మాత్రమే అవకాశం కలదు. యాభై కుటుంబాలకి, అంటే భార్యాభర్త చొప్పున యాభై మందికి మాత్రమే అవకాశం కలదు. ఒక్కళ్ళకి వెయ్యి నూట పదహారులుగా రుసుము నిర్ణయించాము. తప్పనిసరిగా కుదిరినంతమంది పాల్గొనండి, అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. మీ గృహములో ఉన్నటువంటి దారిద్ర్యములన్నింటినీ కూడా తొలగించుకోండి. అప్రాప్త లక్ష్మి మీకు ప్రాప్తి చెందుతుంది. జై శుభంకరి. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. శ్రీ శుభంకరి జీర్ణోద్ధరణ దేవాలయం ఇది మీరు చూస్తున్నారు. ఈ యొక్క దేవాలయంలో ప్రధాన మూర్తి అయినటువంటి వారు గణపతి, వరసిద్ధి వినాయక స్వామిగా వీరు విరాజిల్లుతున్నారు. ఇక్కడ అనేక మందికి సంకల్ప మాత్రమే స్వామివారు ఎన్నో వరాలను ఇచ్చారు. ఈ యొక్క క్రోధీనామ సంవత్సరము వినాయక చవితి సెప్టెంబర్ ఏడవ తారీఖు ఆ రోజున స్వామివారికి వెండి కవచాన్ని మనము సమర్పణ చేయాలి అని అనుకున్నాం. సమయం చాలా తక్కువగా ఉంది. అనేక పర్యాయాలు అనేక మందికి చెప్తూ వచ్చాం, వెండి కవచానికి సహాయం చేయండి అని. పది కేజీల వెండికి ప్రస్తుతం ఐదు కేజీల వెండికి మాత్రమే డబ్బు వచ్చింది. ఇంకా ఐదు కేజీల వెండికి రావాలి. ఈ యొక్క సంకల్పం చేసినప్పుడు వెండి డెబ్భై వేలు ఉండేది, ఇప్పుడు తొంభై ఐదు వేలు చిలుకైంది. దగ్గర దగ్గర లక్ష రూపాయలకి చేరుకుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శక్తిని పుంజుకోండి, మీకు తెలిసిన వారికి చెప్పండి. దేవాలయంలో ప్రధాన మూర్తి అయినటువంటి ఆ వినాయకుడికి వెండి కవచ నిర్మాణం ఇది చాలా విశేషం. ఎందుకంటే వెండి చంద్రుడికి ప్రతీక. చంద్రుడికి స్వామివారికి ఏ విధమైనటువంటి సత్సంబంధం ఉన్నదో మనకి సంకష్టహార వ్రత కథలో తెలుస్తుంది. అటువంటి చంద్రుడి ప్రీతికరమైనటువంటి కవచాన్ని స్వామికి సమర్పణించడం ద్వారా మనకున్నటువంటి విఘ్నాలు తొలగుతాయి. దయతో ప్రతి ఒక్కరూ కూడా వెండి కవచానికి సహకారం అందించండి. యాభై ఒక్క గ్రాములు ఇవ్వదలుచుకుంటే ఐదు వేల నూట పదహారులు, అలాగే నూట ఎనిమిది గ్రాములు ఇవ్వదలుచుకుంటే పదివేల ఐదు వందలు, పావు కిలో ఇవ్వదలుచుకుంటే ప్రస్తుతం మార్కెట్లో పావు కిలో వెండి ఎంత ఉందో అంత, అలాగా అరకిలో కానీ కేజీ కానీ మీకు తోచిన విధంగా సహకారాన్ని అందించి ఈ నిర్మాణాన్ని శీఘ్రముగా పూర్తి చేసేటువంటి దాంట్లో మీరు కూడా పాలు పంచుకోవాలని కోరుకుంటున్నాను. తప్పకుండా గణపతి అనుగ్రహం మనమందరము పొందుతాము. వెండి కవచ నిర్మాణానికి సహకారం అందించండి. జై శుభంకరి. ఓం నమో గణేశాయ నమః.